8264 న్యూస్కి స్వాగతం. తాజా అప్డేట్స్. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయుచున్న హల్లికేరే జగన్నాథ ప్రసాద్ ఈరోజు ఆగలి మండలంలో పలు గ్రామాలలో పర్యటించడం జరిగినది. ప్రతి ఇంటింటికి వెళ్లి ప్రతి ఒక్కరికి కడపత్రములు పంచడం జరిగినది. ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను, నన్ను మీరు పెద్ద మనసుతో ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా పలు గ్రామాల్లో ప్రజలను కోరడం జరిగినది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రసాద్ అభిమానులు తదితరులు గ్రామస్తులు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని ఇంటింటికి తిరిగి కడపత్రములు పంచడం జరిగినది. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 8264 NEWS.
ತಪ್ಪಾಗಿ ನಿಮ್ಮ ನಾವು ಓಟ್ ಹಾಕಿ ನಮ್ಮನ್ನ ಇದು ಮಾಡ್ಬೇಕು.
ಮೇಷ್ಟ್ರಾಗಿದ್ರು.
ಸ್ವತಂತ್ರವಾಗಿ ವೋಟಿಂಗ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ.
ಇವಾಗ MLA.
ನಿಮ್ಮ ಓಟ್ ನಮ್ಗೆ ಹಾಕ್ಬೇಕಂತ ನಾವು ಕೇಳ್ಕೊಂತ
ఎందుకంటే ಇದು
ನಮ್ದು ಹಳ್ಳಿಕೆರೆ. ತಪ್ಪದಾಗ ನೀವೆಲ್ಲ ನಿಮ್ಮ ಓಟ್ ಎಲ್ಲ ನಮ್ಗೆ ಹಾಕ್ಬೇಕಂತ ಕೇಳ್ತಾ ಇದ್ದೀವಿ. ನಾವು ಚಿಕ್ಕ ಈರಪ್ಪನ ಮಗ ನಾನು.
ಇಂಡಿಪೆಂಡೆಂಟ್ ಅಭ್ಯರ್ಥಿ.
ನಿಂತ್ಕೊಂತ ಇದ್ದೀನಿ ಉದ್ಯೋಗ.
ಏನಮ್ಮ, ಕೊಡಮ್ಮ, ಇದು ನಮ್ಗೆ ಕೊಡಮ್ಮ.
ತಪ್ಪದಾಗೆ ಓಟ್ ಹಾಕ್ಬೇಕು ಅಂತ ಕೇಳ್ತಾ ಇದ್ದೀವಿ.
ಕೊಡಮ್ಮ. ಆಡ್ಕೊಂತ ಕೊಡಮ್ಮ ಸರ್. ಸ್ವತಂತ್ರ ಅಭ್ಯರ್ಥಿ.
ನೀನು ತಪ್ಪದಾಗೆ ನೀವು ನಮ್ಮ ಓಟ್ ಹಾಕಿ ಗೆಲ್ಲಿಸ್ಬೇಕಂತ ಕೇಳ್ತಾ ಇದ್ದೀವಿ. మడకశిర నియోజకవర్గ ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను ఈరోజు అగలి మండలం కెంకెర గ్రామం సందర్శించినాను. అక్కడ గ్రామ ప్రజలందరినీ కలిసినాను. వాళ్ళు వాళ్ళ యొక్క సమస్యలు, రోడ్డు సమస్యలు కానీ, ఇంటి సమస్యలు కానీ, పెన్షన్ సమస్యలు కానీ, ఇవన్నీ నా దృష్టికి తీసుకుని వచ్చారు. నేను వారి సమస్యలను నాకు చేతనైనంత నేను గెలిచిన తర్వాత వాళ్ళ సమస్యలన్నీ తీరుస్తానని ఇందు మూలంగా వాళ్ళకి వాగ్దానం చేసి ఉన్నాను. కావున తప్పకుండా వాళ్ళకి నేను ఓటు అడిగినాను. వాళ్ళు మా నియోజకవర్గము బాగుపడాలంటే, అభివృద్ధి చెందాలంటే అగలి మండలం నుంచి ఆ ప్రజలకందరికీ నేను వాళ్ళ యొక్క దీవెనలు కోరి ఉన్నాను. కాబట్టి తప్పకుండా వాళ్ళు ఓటు వేస్తారని ఆశిస్తున్నాను.